Breaking news Y C P legal cell ప్రతినిధుల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్ అమరావతిలో అవినీతికి అంతులేకుండా పోయిందని, చంద్రబాబు పరిపాలనలో కలియుగ రాజకీయాలు జరుగుతున్నాయని, ప్రజలకు న్యాయం జరగడం లేదని వ్యాఖ్యానించారు. మొబలైజేషన్ పేరుతో అధిక ధనాన్ని సేకరించి ఎక్కువ కమిషన్లు తీసుకుంటూ అవినీతి పరిపాలన చేస్తున్నారని వెల్లడించారు. అమరావతిలో ఒక చదరపు అడుగుకు పదివేల రూపాయలు ఖర్చు చేస్తున్నారని లీగల్ సెల్ ప్రతినిధుల సమావేశంలో వెల్లడించారు. సీఎం చంద్రబాబు చేస్తున్న కలియుగ రాజకీయాలకు పోలీసులు దగ్గరుండి సహాయక చర్యలు చేపడుతున్నారని తెలియజేశారు. అవినీతి నిరోధించే దిశగా ఒక యాప్ని విడుదల చేయబోతున్నామని తెలియజేశారు. ఆ యాప్లో రాష్ట్ర నలుమూలల ఎక్కడ అన్యాయం జరిగినా యాప్లో నమోదు చేసే విధంగా సదుపాయాలు కల్పిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, యాప్లో నమోదైన అవినీతి అధికారుల మీద కఠిన చర్యలు చట్టం తీసుకునేలాగా చేస్తామని సభాముఖంగా తెలియజేశారు.